ఎప్పుడు కూడా మీకు సాయం చేసేదానికి ప్రయత్నం. ఎమ్మెల్యేకి రెండు కూడా వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తుకే ఓట్లేసి గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, మరి ఇంత ఆలస్యమైనా కూడా మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినటువంటి యాదవ సోదరులకి, మరి దీని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా నాయకులందరూ కూడా, యాదవ నాయకులందరూ కూడా ఎప్పుడు కూడా నా నేను కృతజ్ఞత ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీ రుణాన్ని తప్పకుండా తీర్చుకుంటానని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మరి ఒకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్,
జై జై జగన్. అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు శంకర్ గారికి, పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, మా గురువర్యులు విజయసాయిరెడ్డి గారు కందుకూరులో ప్రోగ్రాం చేయడం వల్ల లేట్ అయింది. అందరూ కూడా పెద్ద మనుషులు క్షమించాలి. సునీతమ్మ మర్చిపోయినా, ఎమ్మెల్సీ పోతుల సునీతమ్మ గారికి అందరూ ఒకటే గమనించాలి. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పక్షపాతి, బీసీల్లో కూడా యాదవులు అంటే రూవంచి ఎక్కువ పక్షపాతి. దీన్ని మన దీన్ని మనందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనం గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో మూడోసారి బీసీ యాదవయ్య నాకు బీఫామ్ అయిపోతున్నారు. కనిగిరి నుంచి కందుకూరుకు మార్చి అక్కడ కూడా నువ్వు గెలుస్తావు, కనిగిరిలో కూడా బీసీలకి ఇవ్వాలా, బీసీల్లో కూడా మీ యాదవ్కి ఇవ్వాలని చెప్పి అక్కడ కూడా మన యాదవ్కే బీసీ సీట్ ఇవ్వడం జరిగింది, నారాయణ యాదవ్కి. ముఖ్యమంత్రి గారు మన పట్ల, ముఖ్యంగా బీసీల పట్ల, యాదవుల పట్ల చేస్తుంటే బీసీలు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు, మధు బెంగళూరులో పనిచేస్తాడ కాంట్రాక్టర్గా, బిల్డర్గా, ఆయన తీసుకురానని చెప్పి పద్నాలుగు పదమూడులో పిలిపించి కనిగిరిలో పోటీ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి బీఫామ్ ఇప్పించాడు. అప్పుడు పోటీ చేశాను. కొత్త అయ్యి ఓటమి జరిగింది తప్పితే వేరే ఉద్దేశం లేదు. ముఖ్యంగా ఇందాక వాసన చెప్పినట్టుగా కనిగిరి కాన్స్టిట్యున్సీ అంటేనే రెడ్డి గారు అడ్డా. అట్లాంటి ప్లేస్లో మనకి రెండు మూడోసారి కూడా బీఫామ్ అయిపోతున్నారు. రెండోసారి పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు రోజులు కనిగిరిలో ఉండి ఏ విధంగా మధుసూదన్ యాదవ్ను గెలిపించాలి మనం. అదేవిధంగా శివరెడ్డి భాస్కర్ రెడ్డి గారు జిల్లా పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మనందరి బాధ్యత యాదవ సోదరి సోదరుల.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.